షెడ్యూల్డ్ కులాల్లో ఉపవర్గీకరణపై వివరణాత్మక అధ్యయనం కోసం రాష్ట్ర ప్రభుత్వం చే నియమించబడిన హైకోర్టు మాజీ న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ షమీమ్ అఖ్తర్తో కూడిన ఏకసభ్య కమిషన్ గురువారం నిజామాబాద్ సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం కలెక్టరేట్లో బహిరంగ విచారణ నిర్వహించారు. నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు చెందిన షెడ్యూల్డ్ కులాల ప్రజా ప్రతినిధులు, గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, వైద్యులు, న్యాయవాదులు, షెడ్యూల్డ్ కుల సంఘాల నాయకులు, వివిధ వర్గాల వారి నుండి వినతులను స్వీకరించి వర్గీకరణపై అభిప్రాయాలను తెలుసుకున్నారు.
ఈ రోజు మనకి నిజామాబాద్ అంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకి సంబంధించి ఈ రోజు నిజామాబాద్ ఐడిఓసిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో మనందరి మనందరికీ తెలిసిందే, గవర్నమెంట్ జిఓఎంఎస్ నెంబరు ఎయిట్ ప్రకారంగా అక్టోబర్ లెవెన్త్న మనకి sub classification within the scheduled caste study చేయడానికి కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ కింద సార్ని అపాయింట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా సార్ అన్ని ఉమ్మడి జిల్లాల్లో కూడా మీటింగ్స్ అనేది పబ్లిక్ హియరింగ్ ఇది కన్వీన్ చేస్తూ ఉన్నారు. సో అందులో భాగంగా ఈ రోజు మనకి నిజామాబాద్ అండ్ కామారెడ్డి రెండు జిల్లాలకి సంబంధించిన ఆ రిప్రజెంటేషన్స్ కానీ, అదే విధంగా మనకి వివిధ సంఘాలు, అసోసియేషన్ వాళ్ళు ఇచ్చే వినతులు ఈ రోజు స్వీకరించడానికి ఈ రోజు నిజామాబాద్ జిల్లాకి రావడం జరిగింది. సార్తో పాటు ఆ అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీధర్ గారు కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. సో సార్ని welcome చేస్తూ మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you sir.
మీకు ఈ కమిషన్ ఇక్కడికి వచ్చిన విషయాలన్నీ కూడా మీకు క్షుణ్ణంగా తెలుసు. కలెక్టర్ గారు గారు కూడా దాని గురించి వివరించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడికి వచ్చి మీ అందరితోటి మాట్లాడి మీ యొక్క ఒపీనియన్ తీసుకొని మీరు ఇచ్చే రిప్రజెంటేషన్స్ని, మీరు చెప్పిన విషయాలన్నీ కూడా క్షుణ్ణ క్షుణ్ణంగా పరిశీలి పరిశీలించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఇంతకుముందు వేరే జిల్లాలో హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, ఇంకా ఇతర జిల్లాల్లో కూడా పర్యటించి అక్కడ రిప్రజెంటేషన్స్ తీసుకోవటము, అక్కడ వచ్చినటువంటి వారిని క్షుణ్ణంగా పూర్తిగా వినటము, అర్థం చేసుకోవటం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. దీని తర్వాత జస్ట్ ఇదేంటంటే ఇక్కడ గ్యాదర్ అయ్యేందుకు ముఖ్య ఉద్దేశం ఉద్దేశం ఏంటంటే మీరు ఏది చెప్పదలుచుకున్నా కూడా ఎలాంటి ఒత్తిడి లేకుండా నిర్భయంగా కమిషన్ ముందు చెప్పుకోవచ్చు. ఏ విషయాలైనా కూడా మీరు రాతపూర్వకంగా ఇవ్వాలన్నా కూడా రాతపూర్వకంగా ఇవ్వచ్చు. దాని తర్వాత మీకు ఈ కమిషన్ కంప్లీట్గా ఒక ఆపర్చునిటీ అంటూ ఇస్తుంది. మీరు మిమ్మల్ని క్షుణ్ణంగా విన్న తర్వాతనే, మీ రిప్రజెంటేషన్ పూర్తిగా పరిశీలించిన తర్వాతనే ఏదైనా నిర్ణయం అయినా తీసుకొని గవర్నమెంట్ రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ దీని తర్వాత ఈ కార్యక్రమం తర్వాత మా కమిషన్ సభ్యులు నాతో వచ్చిన నా ఉద్యోగ సహాయ సహాయ కమిషన్ మెంబర్స్ కూడా ప్లస్ మన కమిషన్ అడిషనల్ డైరెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం నుంచి జిల్లా రిప్రజెంటేటివ్స్ ఆఫీసర్ గారు కూడా మాతోటి కూర్చోవడం జరుగుతుంది. మీరు ఏది చెప్పదలుచుకున్నా కూడా మీరు మేము కూర్చున్నప్పుడు వచ్చి చెప్పండి, రాతపూర్వకం కూడా ఇవ్వండి. ఒక ప్రొఫార్మా అంటూ దీనికి ఏది లేదు. మీరు ఏది చెప్పినా వింటాము, ఏది రాసి ఇచ్చినా కూడా తీసుకుంటాము. అన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని ఒక రిపోర్ట్ అంటూ గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ మేము ఇంతవరకు ఏడు జిల్లాలలో పర్యటించి దీంతో దీంతో తొమ్మిది దీంతో తొమ్మిది ఎనిమిది జిల్లాలు కూడా పర్యటన పూర్తి చేసుకున్నాము. అక్కడ కూడా చాలా డిసిప్లిన్గా చాలా మంచిగా వాళ్ళు చెప్పడం జరిగింది. వారి విషయాలు కూడా చెప్పిన విషయాలు కూడా సంపూర్ణంగా రాసుకోవడం జరిగింది. ఆ విధంగానే ఇక్కడ కూడా కార్యక్రమాన్ని చేపడతాము. మీ మీతోటి కోరుకునేది ఏంటంటే ఈ కమిషన్కి సంపూర్ణ సహకారము మీ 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 పరిధిలో ఉన్నంత వరకు మీరు చేయగలిగే వరకు అందిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా యంత్రాంగానికి మీ అందరికీ కూడా ఇక్కడ మీ అమూల్యమైన టైం స్పెండ్ చేసి ఇక్కడ వచ్చినందుకు కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much.